రాజమహేంద్రవరం ఆల్కాట్ గార్డెన్స్ ILTD junction సమీపంలో ఉన్న ఆర్సీఎం ఉన్నత పాఠశాలలో 2003వ సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయంగా కలిశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తమ స్నేహితులతో కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. స్థానిక గౌతమఘాట్ అరుణ ప్యాలెస్లో గురు రెసిడెన్సీ కన్వెన్షన్ సెంటర్లో ఆనాడు 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థిని విద్యార్థులందరూ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆనాడు తాము చేసిన అల్లరిని, గడిపిన రోజులను గుర్తు చేసుకుంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. తమ స్నేహితుల క్షేమ సమాచారం, వారి కుటుంబ సభ్యుల వివరాలను తెలుసుకొని ఆనాటి స్నేహాన్ని అలాగే కాపాడుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం తమకు పాఠాలు బోధించిన ఉపాధ్యాయులు అక్బర్, త్రినాథ్, తిరుమలేశ్వరరావు, విజయలక్ష్మీలను ఘనంగా సత్కరించారు. వారు విద్యార్థులతో తమకు ఎదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. మళ్లీ మళ్లీ ఇలాగే విద్యార్థులంతా క్రమం తప్పకుండా కలుస్తూ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.
మీరు మేము ఎంత దూరంలో ఉన్నా కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకుని, మీరు ఎంత పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్ళినా కూడా మమ్మల్ని ఓ మనం ఈ స్కూల్లో చదువుకున్న ఈ మాస్టర్లందరినీ సన్మానించాలి, గౌరవించాలనే భావంతో మీరందరూ మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా కేకేశారు, పిలిచారు. చాలా బాగుంది. మీ చేసినటువంటి ఈ సన్మాన కార్యక్రమం, ఈ గెట్ టుగెదర్కి అభినందనలు. ఇంకా ఏంటంటే మీకు ఒక్క విషయం ఏంటంటే, ఆవేళ కొట్టినా అడిగేవాళ్ళు లేరన్నారు. ఇవాళ కొడితే రానివ్వట్లేదు, ఊరుకోవట్లేదు ఎవరు. ఒక్క మాట అంటే చాలు తల్లిదండ్రులే పిల్లలు అనడానికి వీలేదు, అటువంటి పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇందాక కూడా అదే మీటింగ్ అక్కడ కూడా అదే చెప్పాను, ఇదే చెప్పాను, మీకు కూడా ఇదే చెప్పాను. మీరు మీ మీ ఉద్యోగాలలో పడిపోయి మీ పిల్లల్ని అశ్రద్ధ చేయకండి. మీ పిల్లల మీద పూర్తి బాధ్యత మీకు కనీసం ఒక అరగంట అయినా రోజు మొత్తం మీద, ఇవాళ స్కూల్కి వెళ్ళావు, నువ్వేం చేస్తున్నావు, ఏం చదివారు, ఏం